టీడీపీ చార్జ్షీట్ రాచమల్లు, రాచమల్లు కాదు ఇక్కడ ఆర్బీకే. పొద్దుటూరు పట్టణ ప్రజలు మా పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డికి ఓటేయాలంటే ఆర్బీకేను టీంను ఓడియాలన్నా ఈరోజు పొద్దుటూరు పట్టణంలో ఆర్బీకే టీం చెయ్యని దౌర్జన్యాలు లేదు. ఎవరన్నా మహిళలు భార్యాభర్త గొడవ వచ్చి ఇంటి దగ్గరికి పోతే ఫస్ట్ మాకెంత ముడుపు, సాఫ్ట్వేరా అమెరికా కేసా, చిన్న కేసా, చిన్న కేసు అయితే డీల్ చేయరు సారు, పెద్ద కేసు అయితే అమెరికాలో ఉన్నారంటే డీల్ చేస్తారు. డైరెక్ట్ పేరు చెప్తాను, గబ్బిరెడ్డి నాగిరెడ్డి ఎక్స్ కౌన్సిలర్ కూతురు, భార్యాభర్తలు విడాకులకు పోతే అతను నెల్లూరు జిల్లా, ఈమెది మన ప్రొద్దుటూరు కోట వీధి, 24 లక్షలు తీసుకున్నాడు పంచాయతీ చేస్తామ్మా అని నేనని, పోలీసులకు ఇవ్వాలని. అది ఆ పాప ఏమన్నా డబ్బులు తీసుకున్నారు, కేసు కట్టలే ఏం కట్టలేదంటే దానివల్ల ఒక ఎస్ఐని ఒక సిఐని ట్రాన్స్ఫర్ చేయించినాడు. సరే ఆ పాప ఏడ్చుతా ఇంటి దగ్గరికి పోతే పొట్లం తీసి కొడితే ముఖం మీద పొట్లంలో 4 లక్షలు ఉంది. ఆ పాప ఏడ్చి బెంగళూరు పోయింది. ఇది నిజం కాదా? గుట్కా కంపెనీ గుట్కానే స్వాహా చేసుకున్నాడు, రూట్ తెలుసుకున్నాడు. ఫస్ట్ గుట్కా వాళ్ళ ఇంటి దగ్గరే పెట్టి పోలీసు వాళ్ళని గుప్పెట్లో పెట్టి వ్యాపారం చేసినాడు, గుట్కా వ్యాపారం. ఎవరన్నా పక్కన వాళ్ళ దగ్గర కొంటే కేసు కడతారు, వీళ్ళ దగ్గర కొంటే కేసులే, ప్లస్ వీళ్ళది రేట్ ఎక్కువ. గుట్కా స్టోరీ అయిపోయాయి. మటకా, ఇంకా మటకా అనేది ఇంకా మీకు తెలుసు. క్రికెట్ కౌన్సిలర్ లేదు, వైస్ చైర్మన్ లేదు, పోలీస్ టోటల్ బాస్. ఎవరైనా ఇతనికి ముడుపులు వేయాల్సిందే. నిన్న లేక మొన్న కౌన్సిలర్ ఒక పేరు వద్దు, 2 టౌన్ పోలీస్ స్టేషన్లో వేసినారు. ఏదో పార్టీ మారుతాడంటే మళ్ళా జై అని తిరుగుతాడు సారమ్మడి. పాత మార్కెట్లో 10 కోట్లు సంపాదించినాడు. పాపం ఎండకు అమ్ముకుండేటోళ్ళు బండకింత 3 లక్షలు 10 లక్షలు. దీన్ని ఒక బీని అడిగితే నాకేం తెలియదన్నా, నాకు దాని గురించే తెలియదు, నేను ఓన్లీ కన్స్ట్రక్షన్ హోల్డరే అంటాడు. మరి ఈ 10 కోట్లు ఎవరైతే తిన్నారన్నా లెక్క చెప్పు. కూరగాయలు అమ్ముకొని బతికేటోళ్ళ దగ్గర 3 లక్షలు, అంగడి కావాలంటే 10 లక్షలు నూనె అంగడి వాళ్ళ కాడ తీసుకున్నాడు. ఇటువంటి ఓటేయాలన్నా పొద్దుటూరు ప్రజలు?
ఈరోజు మళ్ళా వాళ్ళకు మున్సిపాలిటీలో ఒకటి మీటింగ్ పెట్టి ఓ పాస్ చేసి కుక్కకు పూర్వం బిల్లలు మనం వేస్తాం చూడు, ఇది మా కుక్క, బొచ్చు కుక్క, అచ్చు కుక్క అని ట్యాగ్. అట్లా మార్కెట్లో సారీ కూరగాయల మార్కెట్లో ఏం వ్యాపారస్తులు నా మీద బాధపడకూడదు ఈ వర్డ్ మాట అని ఒక ట్యాగ్ వేసినాడు, మీకే రూములని. అన్నా వ్యాపారస్తులారా, మార్కెట్ వ్యాపారస్తులారా, మీకు ఎవరికి రూమ్ రాదు, అది శాశ్వత కన్స్ట్రక్షన్. మీరంతా మళ్ళా ఇవే, మళ్ళా బేరం సపరేటు గుర్తుంచుకోండి. అతనికి ఓటేస్తే మళ్ళా డబ్బు కట్టాల్సిందే మీరు కప్పం, గుర్తుంచుకోండి. ఇంకా ప్రొద్దుటూరులో కన్స్ట్రక్షన్లు కట్టాలంటే అయిపోయా, అధికారి లేదు, బధికారి లేదు, టోటల్ ఆర్బీకేనే అధికారి. అధికారులే పోతారు ముందు, పోయి సార్ను కలిసిపో అంటారు. సార్ ఎవరన్నా మీకే తెలుసు. పిండి పిండి పడిందంటానే పర్మిషన్ ఓకే. లేదా ఒక 30 రూములు ఉన్నాయనుకో, ఒక రూమ్ రాపించుకుంటారు ఆ రేటును బట్టి. అర్థమైందా అన్న? ఇంకా ఆడ ఒకటి కాంప్లెక్స్ గోల్డెన్ ప్లాజా ఏం సుతానాడు అయిపా. ఏం గవర్నమెంట్ స్థలం 33 సెంట్లు టీకేటీలు ఎట్ట కడతారన్న? అధికారులకి ఏం కళ్ళు పోయినాయి? 10 కోట్లు ఎత్తినాడు అన్న శ్రీరామచంద్రుడు అన్న. కరోనాలో పని చేసినాడంట. ఎవరు లెక్క ఇచ్చినాడు కరోనా? వాళ్ళ ఇంట్లో ఇచ్చినాడు. వాళ్ళ ఆయన ఏమన్నా జమీందారా? మేము రాజకీయాలకు రావాలని ఉత్సాహంగా ఉన్నాం చూడు. అటు రే నీకు టికెట్ నీకు టికెట్ అని ఎగ్జాంపుల్ మా వాటిలో పాపం కేఎంఆర్ ట్రావెల్స్ అధినేత మున్రెడ్డి అని ఉన్నాడు అన్న. ఏ నీకు టికెట్ అన్నాడు అన్నకు కొంత రాజకీయాలకు రావాలని ఉత్సాహం ఆల్రెడీ ఉన్నాడు. వాస్తవంగా నాకు టికెట్ ఇవ్వాలి, గతంలో ఫ్లోర్ లీడర్గా పనిచేసినా మీ అందరికీ తెలుసు. నీకు టికెట్ అంటే అన్న ఆవేశపడి పోటీకి ఖర్చు పెట్టాడు పాపం, 5 లక్షలు కరోనాలో పంచినాడు. ఇట్టా అందరికీ లెక్క అయిపోయి చేసినాడు. ఈయన జేబులోదేమి ఇలా రంజాన్ తోప కానీ ఇఫ్తార్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, ప్రొద్దుటూరులో దేవులాలో స్వాములు లేరు, పెద్దమ్మ లేదు, అమ్మవారిశాల లేదు. ఇప్పుడు హైదరాబాద్ తిరుగుతున్నాడు పెద్దమ్మ తల్లి చుట్టూ. దయ ఉంచి ఇతనికి ఓటేస్తే మీ స్థలాలు ఉండవు, మీ ఖాళీ ప్లేసులు ఉండవు, ఏదున్నా కబ్జా. చెప్పేది నీతి వాక్యాలు. ముఖ్యంగా పేదలకు ఇల్లు ఇస్తా అన్నాడన్న. ఇంటికి 35,000 నుంచి 70,000 తీసుకున్నారన్న. వాళ్ళు బీదోళ్ళన్న. ఆ వీడియో వినాలంటే ఇంకా ఘోరం. ఒక చేత్తో పట్ట, ఒక చేత్తో బీగం అన్నాడు. ఇచ్చి అమ్ముకోవచ్చు అన్నాడు. ఇల్లు కట్టినారా? ఆ లెక్క ఇతని సంస్థానానికే పోయింది. ఈరోజు ఎలక్షన్ల రోజు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, ఈరోజు ముక్కు ముక్కురాయి చెవికి బుట్టా ఇస్తాడు. అది ఎవరు లెక్క కాదు, మీ లెక్కే. గుర్తించండి. ముక్కు ముక్కురాయి బుట్టాకు ఓటేస్తే అయిపోయా మీ జీవితం, అదే మీ గతి. నెక్స్ట్ దేనికి పోయినా డబ్బే. ఆలోచన చేసి అతని మాటలు నమ్మి మోసపోవాకండి. దయ ఉంచి పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డిని గెలిపించవలసినదిగా కోరుతున్నాను. మీరే ఆలోచించండి.